కోరిన కోర్కెలు తెచ్చై కొండ గట్టు అంజన్న స్వామిలాగానే కాల్వబుగ్గలోని హనుమంతుడు ఆలయం ఇప్పుడు పేరు మారు మోగిపోతోంది. కాల్వబుగ్గలోని శ్రీ హనుమత్ అభయ ఆంజనేయ స్వామి ఆలయం కాల్వబుగ్గకు హుస్నాపూర్ గ్రామానికి మధ్యలో కలదు.
ఉన్నాయి కదా. అమ్మ
ఈ ఆలయంలో అతి పురాతనమైనటువంటి హనుమత్ విగ్రహం స్వయంభువుగా వెలిసిందని ఇక్కడి వారు చెప్తున్నారు. ఇక్కడి ఆంజనేయ స్వామి వద్ద లక్ష్మీదేవి అలాగే నాగమయ్య స్వామి ఉండటము ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత.
సింధూరం పెట్టి నాకు కొంచెం సింధూరం పెట్టి ఇంటికి శోభన.
ఈ విగ్రహాన్ని ఒకసారి దర్శించుకొని మనస్ఫూర్తిగా మనసులో ఉన్నటువంటి కోరికలు చెబితే ఖచ్చితంగా కాస్తంత సమయం తర్వాతనైనా నెరవేరుతాయని ఇక్కడి ఆలయ నిర్వాహకులు చెబుతున్నారు.
జిల్లా మాకు సింధూరం పెట్టుకోండి.
ఇంకెందుకు ఆలస్యం, అలాంటి ఆంజనేయ స్వామిని దర్శించండి, మనసులో కోరికలు తీర్చుకోండి.
నువ్వు ఏదో బండ కనపడతా పోతావు, అదే నాకు అర్థమైంది. మరి మాకు వండేది.